Welcome to JP News.
Venkatagiri పట్టణంలోని రాణిపేట మదర్ తెరిసా వృద్ధుల ఆనంద నిలయంలో మోచర్ల మహిధర్ జన్మదిన వేడుకలను యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఐ ఏవి రమణ ముఖ్య అతిథిగా హాజరై వృద్ధులకు దుప్పట్లు, బియ్యం బస్తాలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. యువతరం ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు సమాజానికి ఆదర్శమని సీఐ ఏవి రమణ ప్రశంసించారు. ఫౌండేషన్ అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాసులు, మోచర్ల నాగరాజు, మల్లిక దంపతులు వృద్ధులతో కలిసి అన్నదానంలో పాల్గొన్నారు. అదే కార్యక్రమంలో గూడూరు మండలం చెన్నూరు గ్రామానికి చెందిన మోచర్ల నాగరాజు యువతరం ఫౌండేషన్ ట్రస్టీ మెంబర్గా బాధ్యతలు స్వీకరించారు. భవిష్యత్లో మరిన్ని సేవా కార్యక్రమాలకు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
Okay, okay.
Happy returns of the day.
Okay, okay.
Riya.
Sir, bouquet. Bouquet sir. దగ్గర.
ఓ భగవాన్, భగవాన్, చూడు, చూడు.
తమ్ముడు పెట్టు మరి, చూస్తున్నాడు ఆయన. తమ్ముడు కూడా పెట్టు ఒకటి.
పట్టుకోమ్మా. దా, ముందు ఈయనకి ఇచ్చి పంపిస్తాడు. దా, ఈయనకి ఇచ్చి పంపించానంట.
కవర్లో ఉంది. అది అయిపోయాక వస్తారు. ఓకేనా?
భార్గవన్న, చూడు. ఓకే, ఇంకోటి, ఇంకోటి.
నాకు మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు. పడిపోద్ది చేతిలో, జాగ్రత్త.
జాగ్రత్త పట్టుకో.
పెట్టనా?
ఏ నాగరాజు, అటు చూడరా. అమ్మా, అటు చూడమ్మా, అటు చూడమ్మా.
పేరు షర్మిల, మదర్ తెరిసా ఆశ్రమం నుంచి. ఈరోజు యువతర ఫౌండేషన్ సారు వాళ్ళకి నమస్కారాలు, సిఏ గారికి నమస్కారాలు. మా ఆశ్రమంలో పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళకి నమస్కారాలు. కానీ ఈరోజు మా ఆశ్రమంలో రైస్ ప్యాకెట్లు, దుప్పట్లు, భోజనాలు మాకు మంచి భోజనాలు ఇచ్చారు, కూరగాయలు. కానీ ఈరోజు మా ఆశ్రమంలో 20 మంది ఉన్నారు. వాళ్ళకి అందరికీ పుట్టినరోజు జరుపుకొని కేకు కటింగ్ అని చేశారు. కానీ ఇలా మదర్ తెరిసా ఆశ్రమం ఈరోజు మా ఆశ్రమంలో పుట్టినరోజు చేసిన బాబుకి, యువతన అందరికీ నమస్కారాలు. పిల్లకాయలు.
అందరికీ నమస్కారం. నా పేరు చిగురుపాటి వెంకటరమణయ్య. ఈరోజు మా మదర్ తెరిసా వృద్ధుల ఆనంద ఆశ్రమం నందు యువతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహిధర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపినారు. వృద్ధులకు దుప్పట్లు, భోజనం మరియు కూరగాయలు పంపిణీ చేసినారు. వారికి, యువతరం ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వృద్ధాశ్రమము ఇక్కడ వెంకటగిరిలో గత సంవత్సరం ఇది ప్రారంభించడం జరిగింది. శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ యొక్క వృద్ధాశ్రమం అనేది నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు అనేది చేస్తా దాదాపుగా ఒక 20 మంది వృద్ధులు ఇక్కడ ఉంటా ఉన్నారు ఈ వృద్ధాశ్రమంలో. వారికి ఈరోజు మహిధర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో ఈ పుట్టినరోజు వేడుకలు అనేది జరుపుకోవడం జరిగింది. అతను మరిన్ని ఎప్పుడు కూడా ఒక 100 సంవత్సరాల పాటు నిండా నూరేళ్లు కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఆశ్రమం నడపటానికి మరింత శక్తి సామర్థ్యాలు, అలాగే ఆర్థిక సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి ఈరోజు అందరికి, వృద్ధులందరికి కూడా ఈరోజు దుప్పట్లు, అలాగే కూరగాయలు, బియ్యము, అలాగే భోజన వసతి అన్నీ కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకొని వృద్ధులకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, వారికి భగవంతుడు అన్ని రకాల ఆశీస్సులు అందజేయాలని, శక్తి సామర్థ్యాలు కూడా అందజేయాలని, ఇంకా పలువురు ఆర్థికంగా కూడా సహాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ మీడియా మిత్రుల ద్వారాగా తెలియజేసుకుంటాం. అలాగే యువతరం ఫౌండేషన్ గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి కూడా భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయూతను అందించే విధంగా వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటాం.
నా పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ని. ఈరోజు దాదాపు ఈ ట్రస్ట్ స్థాపించి 5 సంవత్సరాలైంది. 5 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రోగ్రాం చేశాము. ఈ ప్రోగ్రాం స్పెషల్గా ఏంటంటే, ఇంతవరకు మా ట్రస్ట్లో పుట్టినరోజు జరుపుకోవటం మా ఫ్రెండ్, చిన్ననాటి స్నేహితుడైన నాగరాజు, మోచర్ల నాగరాజు వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా ట్రస్ట్లో బర్త్డే చేసుకోవటం. ఈ బర్త్డే కార్యక్రమంలో వెంకటగిరిలోని రాణిపేటలో మదర్ తెరీసా ఆశ్రమంలో వృద్ధులు 20 మంది వృద్ధులు ఉన్నారండి. వాళ్ళకి మన యువతరం ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో నాగరాజు గారు వాళ్ళ అబ్బాయి దగ్గర 20 దుప్పట్లు, కూరగాయలు ప్లస్ భోజనాలు అరేంజ్ చేశారండి. రైసు అరేంజ్ చేశారు. చాలా ధన్యవాదాలండి. ఈ మీడియా తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా ఏమన్నా బట్టలు కానీ, బుక్స్ కానీ, చదువుకునే పిల్లలకు కానీ, లేదంటే ఎనీ ప్రాబ్లం యువతరం ఫౌండేషన్ కన్సల్ట్ అయితే మా ట్రస్ట్ ద్వారా మీకు సహాయం చేస్తామండి.